హాయ్ అండి, నేను నిమ్మకాయ పచ్చిమిరపకాయ నిలువు పచ్చడి చేస్తున్నానండి. మేము ఊరగాయ అంటాము దీన్ని. ఎలా చేయాలో చూపించేస్తున్నాను. తగినన్ని నిమ్మకాయలు, ఇందులోకి పచ్చిమిరపకాయలు, ఇవి సన్నవి కారం ఉంటాయండి. ఇవి కొన్ని పెద్దవి బాగా తినేటికి బాగుంటుందని తగినన్ని పచ్చిమిరపకాయలు, తగినంత ఉప్పు. స్టవ్ వెలిగించుకొని ఒక రెండు చెమ్ములు వాటర్ వేసినానండి. ఇవి బాగా తెల్లాల. రెండు నిమిషాలు అయిపోయిందండి. ఇంకా తీసేసుకున్నాము. స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాము. కొంతమంది ఇవి కోసుకొని ఉడకబెట్టుకుంటారండి. పచ్చి కోసి ఉడకబెట్టుకుంటే చేదు వస్తుందండి. ఇలా చేస్తే చేదు అనేది పోతుంది, నసువాసన పోతుంది కాయ మీద. ఉడకబెట్టి వేడి చేసుకొని వేసుకో, పచ్చిమిరపకాయలు వేసుకున్నప్పుడు ఖచ్చితంగా ఇలాగే చేసుకోవాలండి. చాలా బాగుంటుంది ఇది, చాలా రోజులు కూడా ఉంటుంది, సంవత్సరం పాటు ఉంటుంది. అన్నీ ఇలాగే తీసేసుకొని ఒక కాసేపు చల్లారించుకుందామండి. ఇలా చెక్క తీసుకొని చల్లార్చుకోవాలండి. ఇలా కోసుకోవాలి. త్వరగా కూడా ఊరిపోతుందండి, ఎందుకంటే వేడి నీళ్ళు వేసుకున్నాం కదా, త్వరగా ఊరిపోతుంది. అన్నీ ఇలాగే కోసేసుకోవాలి. ఇలా అన్నీ కోసుకున్నానండి. ఇవి రసం ఎక్కువ ఉండేటివి అండి కోస్తా ఉండగానే, ఎందుకంటే వేడి నీళ్ళు ఉడకపెట్టాం కదా కాయలు, రసం బయటకు వచ్చేస్తుంది. ఏదైనా ప్లేట్ పెట్టి కోసుకోండి, త్వరగా మగ్గిపోయేది, ఊరిపోతుందండి. ఇందులోకి కొద్దిగా పసుపు, ఈ ఉప్పు తగినంత వేసుకుందామండి. మళ్ళీ ఆడితే వేసుకుందాం. కొద్దిగా దంచుకున్నానండి చిన్న రోట్లో.
పచ్చిమిరపకాయలు ఈ విధంగా అన్ని ముక్కలు చేసుకోవాలండి. ఇవి పెద్ద మిరపకాయలు ఈ విధంగా రెండు ఈ సెంటర్లో ఎడ ఉండిచ్చేసి ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకొని అన్నీ వేసుకోవాలి. అప్పుడు ఉప్పు పులుపు అనేది మిరపకాయలకు పడతాయని త్వరగా మగ్గిపోతాయి. ఈ పచ్చియే కదా మనం వేసుకునేది, దానివల్ల ఈ విధంగా అన్నీ కలుపుకోవాలండి. ఈ నిమ్మకాయ బాగా పులుపు ఉంటుంది, అందులో మనం వేడి నీళ్ళ కడిగి వేసుకున్నాం కదా, తొందరగా ఉడికిపోతుంది. ఈ పి పచ్చిమిరపకాయలండి కారం లేవు, ఇవి తినేకి బాగుంటుందని వేసుకున్నాను. ఇవి మాత్రం కారం ఉంటాయి. ఇంక దీంట్లో కారపొడి గీరపొడి ఏం వేసేది లేదండి. ఇది ఇలాగే ఊరబెట్టాలి ఒక ఐదు రోజులు. ఊరాక పోపేసుకుందాము. గాజు సీసాల్లో కానీ లేకపోతే ప్లాస్టిక్ డబ్బాల్లో కానీ వేసుకొని ఒక ఐదు నిమిషాలు బయటనే ఉండిద్దామని, లోపల ఏదైనా వేడి ఉంటే కనుక చల్లారిపోతుంది నీట్గా. మళ్ళీ వేసుకొని ఒక ఐదు రోజులు ఊరబెట్టేసుకుందామండి. చూడండి, ఐదు రోజుల తర్వాత ఈ విధంగా ఊరింది. ఇలా మిరపకాయలు అన్నీ బాగా ఊరిపోయినది చూడండి. ఇలా ఇప్పుడు పోపు పెట్టుకుందామండి. ఇంకా డైరెక్ట్గా పోపు పెట్టుకొని వేసుకుని తినండి, తినొచ్చండి. బాగా ఊరిపోయింది చూడండి. ఆయిల్ తగినంత పెన్నం పెట్టుకొని ఆయిల్ వేసుకున్నాను, తగినంత వేసుకున్నానండి. ఆయిల్ వేడెక్కింది. ఇప్పుడు పోపు దినుసులు వేసుకున్నాము. ఒట్టి ఆవాలండి, పోపు దినుసులు ఏంలే. తర్వాత వెల్లుల్లి, ఎండుమిర్చి బాగా కాగినాయండి. ఇంకా ఆఫ్ చేసేసి చల్లారి పెట్టుకుందాం. ఆయిల్ చల్లారి పెట్టుకొని ఆమెను పోపులు వేసేసుకుందాం. ఇప్పుడు చల్లారిపోయిందండి, ఇందులోకి వేసేసుకుందాం పోపు. ఇలా కలుపుకొని మీకు కారం సరిపోలేదనుకుంటే ఇంకా కారం పొడి వేసుకోవచ్చు, లేకపోతే అవసరం లేదండి. ఇలాగే సంవత్సరం పాటు నిలువ ఉంటుంది, చాలా రుచిగా ఉంటుంది కూడా.
నాలుగు నాలుగు.
నిమ్మకాయలు పచ్చిమిరపకాయలు నిలువ పచ్చడి రెడీ అయిపోయిందండి. ఈ విధంగా చేసుకోండి, చాలా రుచిగా ఉంటుంది. మీకు కారం కాబట్టి వేసుకోండి, మళ్ళీ మాకైతే ఇది సరిపోతుంది. ఇదే విధంగా చేసుకోండి. ఉప్పు కారం సమంగా ఉంటే చాలా బాగుంటుందండి. నేను పచ్చిమిరపకాయలు దండిగా వేసుకున్నా కాబట్టి సరిపోతుంది. మీకు ఇంకా కారం కావాలంటే పచ్చిమిరపకాయలు ఎక్కువగా వేసుకోండి. బాయ్ అండి.